Andhra Pradeshlo ఎన్నికల వాతావరణం ఆల్రెడీ ప్రారంభమైంది. సంక్రాంతి తర్వాత ఇక మరోసారి పీక్స్కి వెళ్ళబోతుంది రాజకీయం అంతా కూడా. అవును, సంక్రాంతి పండుగ ముగిసింది. అనంతరం ఇప్పుడు అంతా కూడా మళ్ళీ యాక్టివ్ కాబోతున్నారు. తాజాగా ఇటీవల సంక్రాంతి పండుగ అనంతరమే andhra pradesh రాష్ట్రానికి మోడీ రావడం, ప్రధాని రాకతో ఒక్కసారిగా తెలుగుదేశం పార్టీ ప్రత్యర్థుల్లో వణుకు మొదలవ్వడం అంతా కూడా మనం చూస్తూనే ఉన్నాం. andhra pradesh రాష్ట్ర విభజన సందర్భంగా andhra pradesh కి ఇచ్చిన ప్రతి హామీలను కేంద్రం నిలబెట్టుకోవడం లేదన్న విమర్శలు నేపథ్యంలో తాజాగా రాష్ట్రానికి మోదీ అయితే నిన్న రావడం జరిగింది. ఓ కీలక సంస్థకు ప్రారంభోత్సవం చేశారు దేశ ప్రధాని నరేంద్ర మోదీ. శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలంలోని పాలసముద్రం గ్రామం వద్ద ఏర్పాటు చేసిన National Academy of Customs Indirect Tax and Narcotics అకాడమీని కేంద్ర andhra pradesh సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అలాగే ప్రధాని మోదీ కేంద్ర మంత్రులతో కలిసి ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ప్రత్యర్థులైన andhra pradesh తెలుగుదేశం పార్టీ మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు ఒక్కసారిగా షాక్ గురయ్యారు. ఒకే వేదికపై అటు మోదీ, జగన్, కేంద్ర మంత్రులు అంతా కూర్చొని అందులో ఏకంగా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు andhra pradesh రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి జగన్ గారిని పొగడడం అంతా కూడా మనం చూసాం. Andhra pradesh లో నాసిన్ అకాడమీ ప్రారంభించడంపై మోదీ సంతోషం వ్యక్తం చేశారు. ఇక అలాగే అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవానికి జరుగుతున్న ఏర్పాట్లపై దేశమంతా రామమయం అయిందన్నారు. మహాత్మా గాంధీ కూడా రామరాజ్యం గురించి మాట్లాడేవారన్నారు. ఇక ఇదే సందర్భంలో జగన్, మోదీ ఆసక్తికరమైన మాటలు మాట్లాడుకున్నట్టుగా కూడా తెలుస్తోంది. వాళ్ళిద్దరి మధ్య చిన్న చిన్న సంభాషణలు కూడా వీడియోలో మనం చూసాం. అయితే మోదీ, జగన్ ఇద్దరి స్నేహం వేరే లెవెల్. తాజాగా Andhra pradesh లో ఇటీవల కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి వైఎస్ జగన్ చెల్లి షర్మిల గారు ఏకంగా రంగంలోకి దిగుతున్న ఈ తరుణంలో ఓ రకంగా ఒకే వేదికపై మోదీ, జగన్ ఉండటం కాంగ్రెస్ సైతం జీర్ణించుకోలేకపోతుంది. ఇక అలాగే ఎంతమంది కలిసి వచ్చినా సింహం సింగిల్గానే అంటూ వస్తూ ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి జగన్ భుజాలు తట్టారట మోదీ. మంచి ధైర్యమున్న వ్యక్తివయ్యా నువ్వు, ఎంతమంది ఏకమైన పర్ఫెక్ట్గా నువ్వు గెలుస్తావు, డోకా లేదు నీకు అంటూ మోదీ ప్రశంసించారంట జగన్ని. అలాగే వీళ్ళిద్దరి మధ్య చంద్రబాబు గతంలో చేసిన స్కిల్ స్కామ్, ఇతరితర స్కామ్ల గురించి కూడా మోదీ జగన్ గారిని అవి ఎక్కడి దాకా వచ్చాయని అడిగి తెలుసుకున్నారట. ప్రస్తుతం ఆయన ఉన్నది నార్మల్ బెయిల్ కాదండి, ఆరోగ్యం బాగా లేక ఓ రెగ్యులర్ బెయిల్ అయితే వచ్చింది, దానిపై ఆయన ఉన్నాడు, సుప్రీంకోర్టులో ఉంది ఉంది అని కూడా క్లియర్గా జగన్ మోదీకి వివరించినట్టుగా తెలుస్తుంది. చంద్రబాబు చేసిన అవినీతి కానీ, చంద్రబాబు చేసిన స్కాములన్నీ కానీ నిజమా కాదా అన్నది ప్రధానికి క్లియర్గా తెలుసు.
గతంలో జే దేశ ప్రధాని నరేంద్ర మోదీ చంద్రబాబును ఏకి బారేశారు. పోలవరంను ఏటీఎంలా వాడుకున్నారు ఈ చంద్రబాబు అంటూ కూడా డైరెక్ట్గా తిట్టాడు. అప్పుడు పవన్ కూడా జై జై అన్నాడు. కానీ ఇప్పుడు అదే పవన్ మళ్ళీ వెళ్ళి చంద్రబాబు వెనకాల తిరుగుతుంటే నిజంగా కేంద్రం సైతం చీకొడుతోంది పవన్ను. పవన్ను నమ్మము, ఎవరిని నమ్మము. andhra pradesh రాష్ట్ర ముఖ్యమంత్రిగా మరోసారి జగనే గెలుస్తాడని కేంద్రం బలంగా నమ్ముతోంది. కేంద్రంకు కావాల్సింది andhra pradesh రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దల రాష్ట్ర ముఖ్యమంత్రిగా మద్దతు తెలపాలని, కేంద్రంలో బీజేపీకి మద్దతుగా ఏపీ రాష్ట్రం నిలబడాలని నిలబడాలని మాత్రమే మోదీ కోరుకున్నారు. దీనికి జగన్ కూడా ఎప్పుడో గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. తాను ఎలాంటి కూటమిలు కట్టనని, తాను ఎవరికి మద్దతుగా నిలబడనని, కానీ కేంద్రంలో ఉన్న పెద్దలు, కేంద్రంలో ఉన్న ప్రభుత్వానికి మాత్రం తన ప్రభుత్వం ఎప్పుడూ మద్దతుగా ఉంటుంది, నిలబడుతుంది వాళ్లకు అని కూడా జగన్ అనేక సందర్భాలు చెప్పారు. ఎన్డీఏ కూటమిలకి రండి అని జగన్ను మోదీ ఆహ్వానించినప్పటికీ ఎన్నిసార్లు ఆహ్వానించినా చిరునవ్వుతో తిరస్కరించారు జగన్. ఇక్కడి ఆహ్వానాలు రిజెక్ట్ చేశాడు ఎప్పుడు కూడా. ఎవరితో పొత్తు ఉండబోదని క్లారిటీగా మోదీ ముందే చెప్పిన జగన్, మాకు మీ వల్ల మంచి జరగాలని, రాష్ట్ర ప్రజలకు మంచి ప్రయోజనం ఉంటే తప్ప మేము మీ వెనకాల నిలబడమని కూడా జగన్ గట్టిగా చెప్పాడు. రాష్ట్ర ప్రజల కోసం ప్రస్తుతం అయితే జగన్ మోదీతో ఉన్నారు మద్దతుగానే, వాళ్ళ నిర్ణయాలకు మాత్రమే తప్ప పొత్తులకు కాదు. చంద్రబాబు మాదిరిగా ఎన్నికలకు మాదిరి పొత్తులకు పోయే వ్యక్తి కాదు జగన్. ఏదేమైనా తాజా ఈ పర్యటనతో ఆసక్తి రేపుతుంది ఒకవైపు, మరోవైపు ప్రత్యర్థులకు జీర్ణించుకోలేక కొట్టుకుంటున్నారు. ఏదేమైనా ఈ వీడియోని సెలెక్ట్ షేర్ చేయండి.